నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. మండల ఎంపీపీపై కొంతమంది పోలీసులు అనుచిత ప్రవర్తనను తీవ్రంగా ఖండించిన ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు మండల ఎంపీపీ జి కేసన్నపై కొంతమంది పోలీసులు అనుచిత ప్రవర్తనను మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శిల్ప ఎస్టేట్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రజాప్రతినిధుల గౌరవానికి భంగం కలిగిస్తే ఈ తరహా సంఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఆమె ప్రజాప్రతినిధుల గౌరవాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాల్సిన అవసరం ఉందని సూచించారు. శాంతి, సమాజ సౌభ్రతత్వానికి ఏ మాత్రం విఘాతం కలగకుండా ఉండేలా చూడాలని, భక్తుల మనోభావాలను గౌరవించాలని పోలీసులను అభ్యర్థించారు.
సమంజసం అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. Specially he is not a common man. Public తోటి ఎలక్టెడ్ అయిన ఒక రిప్రజెంటేటివ్, ఆయన ఒక ఎంపీపీ, ఒక యా అలాంటి వ్యక్తిని ఇలా చేయడం చాలా దారుణం. సో ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను అందరినీ కూడా పాయింట్అవుట్ చేయట్లేదు, జనరలైజ్ చేసి మాట్లాడట్లేదు పోలీసుల గురించి. వాళ్ళు కూడా చాలా బాగా అక్కడ రూలింగ్ చేశారు, బాగా అక్కడ కంట్రోల్ చేశారు. కానీ ఒకరు ఇద్దరు ఎవరైతే చేశారో ఈ పని, అతన్ని కొట్టడము ఎంటైర్ డిపార్ట్మెంట్ మీద మచ్చపడుతుంది. అది ఒకసారి డిపార్ట్మెంట్ ఆలోచించుకోవాలి. ఇలాంటివి మరి ఇటువంటివి జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడాలి. మరి ఎంపీపీ గారికి ఎవరైతే చేశారో వారు ఒక్కసారి మరి వారిని మాట్లాడి వారిని కన్సోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళ పని చేస్తే మన ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన వ్యక్తికి న్యాయం చేసిన వాళ్ళ అవుతాం. సో ఈ ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. సో తప్పకుండా పోలీసులు ఎవరైతే చేశారో, ఎవరైతే ఆ పని చేశారో, ఎవరైతే కొట్టారో వాళ్ళు తప్పకుండా కన్సోల్ చేసి వారి దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేయాల్సిన బాధ్యత వారికి ఉందని మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను.